Welcome to Vinod Study Circle. మనకు తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు జరగబోయే డిఎస్సి కోసము మనకు important current affairs and G K points చూసుకున్నట్టయితే వీటి నుంచి నేను ఏవే క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ప్రీవియస్ రెండు వేల పన్నెండు మన డిఎస్సి పేపర్ని, రెండు వేల పదిహేడులో జ పద్దెనిమిదిలో జరిగినటువంటి టీఎస్పిఎస్సి డిఎస్సి పేపర్ని వాటిలో ఉన్నటువంటి క్వశ్చన్స్ను చూస్తూ ఎక్స్పెక్టేషన్స్ చేస్తూ ఈ టాపిక్స్లో నుంచి కరెంట్ అఫైర్స్ వస్తాయని చెప్పేసి జీకే పాయింట్స్లో వస్తాయని చెప్పేసి కోసం నేను తయారు చేసినటువంటి నా ఎక్స్పీరియన్స్లో ఉన్నటువంటిది ఇది. దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి జనాభా నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ వస్తుందండి. జనాభాలో ఎట్లాంటి క్వశ్చన్ వస్తుందంటే మనకు లింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల్లో ఏ ఏ రాష్ట్రం పిల్లలు ఎక్కువ ఉన్నారు అంటే చిన్న పిల్లలు ఆరు జీరో నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు ఎక్కువ ఉన్నది, మరణాల గురించి రావచ్చు, జనాభా గురించి రావచ్చు, అంటే పుట్టుక గురించి రావచ్చు. తర్వాత కొండి మనకు ఏ దేశ ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు పురుషుల యొక్క నిష్పత్తి ఎంత ఉందని చెప్పేసి అడగవచ్చు. వాటి మీద మనకు ఎక్కువగా ఉన్న రాష్ట్ర జనాభా ఏదని కూడా అడగవచ్చు, తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం ఏదని చెప్పేసి కూడా మనకు అడగడానికి ఛాన్సెస్ ఉన్నటువంటి ఈ ఏరియాలో బిట్టు కంపల్సరీ ఒకటి వస్తుంది, ఒకటి కంపల్సరీ అయితే ఒకటి వస్తుంది జనాభా మీద బిట్టు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఐఐటీల మీద ఈసారి క్వశ్చన్స్ రావచ్చు. I I T, artificial intelligence, chat G P Ts, robots, drones మీద కంపల్సరీ క్వశ్చన్ ఈసారి వస్తుందని నా ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నాయి. ఈసారి ఇవి లేకుండా ఉండదు. నెక్స్ట్ వన్ చూసుకుంటే అవార్డ్స్లో చూసుకున్నట్టయితే మనకు ఇది ప్రతిసారి ఉండే క్వశ్చన్సే. అవార్డ్స్ లోపల పద్మవిభూషన్స్, భారత్ రత్నాలు, నోబెల్స్ మీద, ఆస్కర్స్ మీద కంపల్సరీ మనకు క్వశ్చన్స్ ఒక్క క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది. మినిమం ఎక్స్ మెయింటైన్ మినిమం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పేపర్ కూడా మినిమం మెయింటైన్ చేయొచ్చు. ఒక క్వశ్చన్ లేదా రెండు క్వశ్చన్లు రావడానికి మనకు ఛాన్స్ ఉన్నటువంటి పాయింట్స్ ఈ దీంట్లో. నెక్స్ట్ వన్ చూసుకుంటే స్పోర్ట్స్ ఉన్నాయి కదండి. స్పోర్ట్స్లో మన గ్రాండ్ స్లామ్స్ ఉంటాయి, నాలుగు గ్రాండ్ స్లామ్స్ ఉంటాయి. ఫ్రెంచ్ ఉంటుంది, వింబుల్డన్ ఉంటుంది, ఆస్ట్రేలియా ఉంటుంది, యూఎస్ఏ ఓపెన్స్ ఉంటాయి. ఈ గ్రాండ్ స్లామ్ నుంచి లే ఈ దీంట్లో నుంచి లేని బిట్టే ఉండదు స్పోర్ట్స్లో. ఇది కంపల్సరీ ఎక్స్పెక్టేషన్స్ చేసిన క్వశ్చన్స్ ఒకటి. దాంట్లో మిస్ అయిందంటే జరిగినటువంటి క్రికెట్ ఇప్పుడు ఉంది, టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది, ఐపీఎల్ ఉంది, ప్రీవియస్లో సంబంధించినటువంటి వరల్డ్ కప్ ఉంది. ఆ వరల్డ్ కప్ల నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి ఐపీఎల్ నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీ అడగడానికి ఛాన్సెస్ ఉంది. తర్వాత నెక్స్ట్ ఉండి ఒలింపిక్స్ ఉన్నాయి కదా. ఒలింపిక్స్ ఇప్పుడు జరగబోయే ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో నుంచి కంపల్సరీ క్వశ్చన్స్ అడగవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దీంట్లో అడగరు అనడానికి లేని లేదు. ప్యారిస్ ఒలింపిక్స్ ఒకవేళ ప్లేస్ అని అడగవచ్చు, లేకుంటే ఎక్కడి నుంచి వాళ్ళకి సంబంధించిన వాళ్ళను ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో జ్యోతి ఎవరు పట్టుకుని ఉన్నారు, ఫస్ట్లో మన ఇండియా నుంచి ఎవరు పార్టిసిపేషన్ చేస్తున్నారని చెప్పేసి, అంబాసిడర్స్ ఎవరు ఉన్నారని చెప్పేసి ఒక క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే దేశాల యొక్క ఫిఫ్త్ పాయింట్ దేశాల పార్లమెంట్స్, కరెన్సీలు, రాజధానులు, ఆర్మీలు. మనకు చైనా యొక్క ఆర్మీ, జపాన్ యొక్క ఆర్మీ, ఇండియా యొక్క ఆర్మీ పేర్లు ఉన్నవి, వాటి మీద క్వశ్చన్ అడగడానికి ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే దేశాల యొక్క రాజధానులు అడగవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు కెనడా గురించి అడగవచ్చు, యూఎస్ఏ గురించి అడగవచ్చు, మన యూరోప్లో ఉన్నటువంటి దేశాలు, ఇప్పుడు మనకు ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశాలు, ఆసియాలో ఉన్నటువంటి దేశాలు, రష్యా యొక్క దేశాలు, చైనా యొక్క దేశాల యొక్క రాజధానులు మనకు అడగడానికి క్వశ్చన్ జీకే పాయింట్ ఆఫ్లో ఈ పాయింట్స్, ఈ ఈ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి జీకేలో నుంచి కంపల్సరీ క్వశ్చన్ అడగడానికి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే సిక్స్ పాయింట్స్ కూడా సరే మొట్టమొదటి వ్యక్తులు, ఎత్తైనవి, చిన్నవి ఏవని చెప్పేసి మనకి వీటిలో కూడా సరే జీకేల నుంచి ఒక క్వశ్చన్ అడగచ్చు. మ్యాక్సిమము మనకు ఈ జనవరి నుంచి జూన్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కదా, ఈ జనవరి నుంచి జూన్ కరెంట్ అఫైర్స్లో మనం విన్న ఈ వ్యక్తులు, ఇంపార్టెంట్ అయిన వ్యక్తుల గురించి మనము చూసుకోవచ్చు. బుక్స్ కూడా అడగడానికి ఛాన్సెస్ ఉంది. వీటి ఇటీవల రాసినటువంటి బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ మీద కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇండెక్స్ నుంచి, ఈ ఇండెక్స్ నుంచి కంపల్సరీ బిట్ ఉంటుందండి. దీంట్లో నేను స్టార్ మార్క్స్ పెట్టినట్టు వెరీ వెరీ ఇంపార్టెంట్, వీటిని మిస్ చేయవద్దు మనం కంపల్సరీ. ఈ ఇండెక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు హెచ్డి ఇండెక్స్ ఉంది, మానవ అభివృద్ధి సూచిక ఎంత అని చెప్పేసి అంటే వన్ థర్టీ ఫోర్, మానవుల యొక్క లింగ సమానత సూచి ఎంత అని చెప్పేసి ఇట్లాంటివి కంపల్సరీ ఒక క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి పాయింట్ ఇండెక్స్ నుంచి ఈ క్వశ్చన్ కంపల్సరీ చూడాల్సింది, ఈ ఈ పాయింట్ కంపల్సరీ చూడాల్సిందే. రెండు వేల ఇరవై నాలుగు మనకు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్, జూన్ అంటే జూలై ఫస్ట్ వరకు కూడా చూడాల్సిందేనండి. అంటే జూన్ జూన్ మంత్ కూడా కవర్ అవుతుంది కాబట్టి, అంటే ఆల్మోస్ట్ జనవరి అంటే డిసెంబర్ నుంచి జూలై మనకంటే జూన్ వరకు సెవెన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ మనకి కవర్ అవుతుంది, సరిపోతుంది అక్కడ వరకు చూసుకుంటే. మ్యాక్సిమం మనకు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు కూడా ప్రీవియస్ నుంచి ఇట్లా వెనుక నుంచి రండి. అంటే ఇప్పుడు జూలై, జూను, తర్వాత కొన్ని మనకు మే, తర్వాత ఏప్రిల్, తర్వాత మార్చి ఇట్లా చదువుకుంటారా అండి. ఫస్ట్ నుంచి కాకుండా వెనక్కి నుంచి రివర్స్ చేసుకుంటూ చదువుకుంటారా అండి మనకు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు. నెక్స్ట్ వన్ చూసుకుంటే జీడిపిలు ఉన్నాయి. మానవ యొక్క జీడిపి ఇప్పుడు అభివృద్ధి రేటు, జీడిపి వృద్ధి రేట్ ఎంత అని చెప్పేసి కొన్ని ఇస్తున్నాయి కదా, ఏషియన్ ఏడీబీలు కానీ సరే, భారత్ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సరే, నెక్స్ట్ వన్ కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలలో మన జీడిపి వృద్ధి రేట్ ఎంత ఉందని చెప్పేసి కంపల్సరీ అడగడానికి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఎన్నికలు. ఎన్నికలలో పద్దెనిమిదవ లోక్సభ గురించి కంపల్సరీ బిట్స్ వస్తాయండి. ఈ ఈ లోక్సభ ఎన్నికల నుంచి ఇది లేకుండా క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. దీంట్లో మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎలాంటి క్వశ్చన్స్ అడగవచ్చు అంటే ఇప్పుడు మహిళలు ఉన్నారు, ఎంతమంది మహిళలు సెలెక్ట్ అయినారు మనకు. తర్వాత కొండి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది లోక్సభలో అతి చిన్న వయ పిన్న వయస్కురాలైనటువంటి ఎంపీలు ఎంతమంది ఎన్నికైనారు, లేకుంటే మహిళలు ఎంతమంది ఎన్నికైనారు, లేకుంటే అత్యధికంగా ఎంపీ స్థానాలు గెలిచినటువంటి రాష్ట్రం ఏది, అతి తక్కువ ఎంపీ స్థానాలు గెలిచినటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసి మనకు కంపల్సరీ క్వశ్చన్స్ మనకి దాంట్లో అడగడానికి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే సదస్సులు, సమావేశాలు. మనకి ఇప్పుడు ఇంటర్నేషనల్ సదస్సులు ఉన్నాయి కదా, బ్రిక్స్ సదస్సు కానీ, నెక్స్ట్ ఇప్పుడు జీ జీ ట్వంటీ ఫోర్ సదస్సులు కానీ సరే, నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకు జీ ఎయిట్ సదస్సులు కానీ సరే, ఏషియన్ సదస్సులు కానీ సరే, ఇట్లాంటి సదస్సుల మీద కంపల్సరీ ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక క్వశ్చన్. నెక్స్ట్ వన్ చూసుకుంటే నివేదికలు, నివేదికల మీద ఒక క్వశ్చన్ అడగవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైన తేదీలు వాటి యొక్క ప్రాముఖ్యత మీద ఒక క్వశ్చన్ అడగవచ్చు. ఇది కూడా సరే జాన్ ట్వంటీ ఫోర్త్ నుంచి జూలై ఫస్ట్ వరకు వచ్చినటువంటి ఏవైతే ఉన్నావో వాటిని చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇటీవల ఉన్నటువంటి జనవరి ట్వంటీ ఫోర్ నుంచి జూలై ట్వంటీ ఫోర్ వరకు క్షిపణీలు, ఇస్రో. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూసుకుంటే చాంగే సిక్స్ లాంగ్ మార్చ్వి నాసా యొక్క ఇంపార్టెంట్, జర్మనీ జపాన్ సంబంధించినవి ఈ రెండు. చాంగే సిక్స్ తర్వాత కొన్ని లాంగ్ మార్చ్ వచ్చేసి మనకి ఇవి చైనా వస్తుంది, ఇది నాసా నుంచి నాసాది ఒకటి, అమెరికాది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇస్రోది మన ఇండియాది. ఇస్రోలో వచ్చేసి చంద్రయాన్ త్రీ మీద ఈసారి క్వశ్చన్ వస్తుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ దీంట్లో ఏమన్నా అడగవచ్చు మనకి ఎటువంటివి అంటే ఇప్పుడు first Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three ప్లేస్లు ఎక్కడ దిగినవి, వాటి యొక్క తేదీలు కూడా అడగవచ్చు, వాటి యొక్క ప్రత్యేకతలు అడగవచ్చు. సో కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ చంద్ర ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో. నెక్స్ట్ వన్ చూసుకుంటే U N O, U N U D P, UNICEF, UNESCO headquarters. Next one చూసుకుంటే అబ్రివేషన్స్ మనకు కంపల్సరీ బిట్టు ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు రావడానికి ఆస్కారం ఉన్నటువంటి ఈ ఏరియాలు. ఇవి లేకుండా పేపర్ ఉండదు, మీరు ప్రీవియస్ పేపర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఆపరేషన్స్. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఆపరేషన్స్ ఎలాంటి ఆపరేషన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రెండు వేల జన ఇది కూడా సరే జనవరి ట్వంటీ ఫోర్త్ నుంచి జ జూన్ జూలై ట్వంటీ ఫోర్త్ వరకు ఉన్నటువంటి క్వశ్చన్లను చూసుకుంటే మనకు సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆపరేషన్ దోస్తు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి భూకంప సిరియా గురించి ఒకటి, ఆపరేషన్ కావేరి మనకి ఇది ప్రభుత్వము మిలిటరీకి సంబంధించినటువంటి రెండు వేల మూడులో జరిగినటువంటి ఆపరేషన్స్. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఆపరేషన్ ఇంద్రావతి హైతీలో జరిగినటువంటి వాటిని కాపాడు కోసం భారత్ చేసినటువంటి ఇట్లాంటివి మనకు ఆపరేషన్స్ మీద ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. మనం ఏదైనా సరే current affairs Jan to July మధ్యలో చూసుకుంటే మనకు డిఎస్కి ఇప్పుడున్న టైం లోపల వన్ మంత్ టైం కాబట్టి సరిపోతుందని చెప్పేసి నా యొక్క expectations. Thank you so much. నేను ఆల్రెడీ మన ఈ ఛానల్స్లోనే నేను జీకేకి సంబంధించి కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను, ఆల్రెడీ పెడుతూనే ఉన్నాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటాను. Thank you so much.